అత్తయ్య, మీరు ఆ వీడియో చూసారా అని భూమి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ వీడియో చూసే నీకు చెప్దామని ఫోన్ చేశాను. అప్పుడే రత్నం నా చేతిలో ఉన్న ఆ వీడియో కెమెరాని లాక్కుందామని ప్రయత్నించింది. నేను తన కళ్ళల్లో కారం పొడి కొట్టి దాక్కున్నాను. అప్పుడే ఎవరో పిలిచారన్న సౌండ్ విని నేను డోర్ ఓపెన్ చేశాను. ఎవరో ఒకతను వచ్చి నన్ను షూట్ చేసి వెళ్ళిపోయాడు అని శారద చెప్పడంతో, అంటే ఇదంతా ఆ అపూర్వే చేసి ఉంటుంది అని భూమి అంటూ ఉంటుంది. అంటే మా అమ్మని చంపమని పంపింది ఆ అపూర్వనేనా, చెప్పు భూమి అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. బావా ఆవేశం వద్దు బావా, ఆలోచించు బావా అని భూమి చెప్తూ ఉంటే, నిజానిజాలు తెలిసిన తర్వాత నేను సైలెంట్గా ఉండలేనమ్మా అని శారదకి ధైర్యం చెప్పి నేను వెళ్తున్నాను అని ఎవరు చెప్తున్నా కూడా వినకుండా గగన్ ఆవేశంగా బయటికి వస్తాడు. బావా వద్దు బావా అని భూమి బయటికి వచ్చిన తర్వాత కూడా పూర్ణి పూరి శివ అడ్డుకుంటూ ఉంటారు. నన్ను వదలండి అంటూ గగన్ కోపంగా వెళ్ళిపోతాడు. అత్తయ్య ఇప్పుడు ఎలా అత్తయ్య అని భూమి వచ్చి అడుగుతూ ఉంటే మామూలుగానే వినడు, ఇప్పుడు ఎవరూ ఆపలేరు అని శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ అపూర్వ వల్ల డోర్ని గేట్ని బద్దలు కొట్టి మరీ ఏ అపూర్వ బయటికి రావే అంటూ కేకలు పెడుతూ లోపలికి వస్తాడు. అపూర్వ నిద్రపోతూ ఉంటుంది. ముందుగా శరత్చంద్ర, రే గగన్ ఏంట్రా మా ఇంటికి వచ్చావు అని వెళ్ళరా అని అరుస్తూ ఉంటే, వెళ్తాను, నీ భార్య అపూర్వని చంపిన తర్వాతే వెళ్తాను అని గగన్ అంటూ ఉంటాడు. ఏంట్రా ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చి నా భార్యని చంపుతానని మాట్లాడతావు అని శరత్చంద్ర అంటూ ఉంటే, నా తల్లిని చంపాలని చూసింది ఈ అపూర్వ అని గగన్ అంటూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు అందరితో గొడవలు పెట్టుకుంటూ ఉంటావు, ఎవరో కక్ష కట్టి నీ తల్లిని చంపాలని చూస్తే అది నా అపూర్వ చెప్ అని చెప్తావా, ఎంత ధైర్యంరా నీకు అని శరత్చంద్ర అంటే, లేదు మా అమ్మ స్పృహలోకి వచ్చి జరిగిన విషయం మొత్తం కూడా చెప్పింది, ఈరోజు ఈ అపూర్వని చంపాల్సిందే అని రివాల్వర్ని గురిపెడుతూ ఉంటాడు. రే గగన్ ఆగరా అంటూ కేపీ శరత్చంద్ర అడ్డుకుంటూ ఉంటాడు. ఇక అపూర్వ బావా బావా కాపాడు బావా అని శరత్చంద్ర వెనకాల తిరుగుతూ ఉంటుంది. గగన్ శరత్చంద్ర చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అసలు మీ అందరికీ నిజం తెలియక దీన్ని కాపాడాలని చూస్తున్నారు. అసలు మీ అందరికీ నిజం తెలుసా, శోభాచంద్ర గారిని చంపింది ఎవరో కాదు ఈ అపూర్వనే అని గగన్ చెప్ నిజం చెప్ప చెప్తాడు. ఫ్యాక్టరీకి నిప్పంటించమని కూడా ఈ అపూర్వే చెప్పింది అని గగన్ చెప్తూ ఉంటే శరత్చంద్ర చాలా షాకింగ్గా వింటూ కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. బావా వాడు అబద్ధాలు చెప్తున్నాడు బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. అబద్ధాలు చెప్పడం లేదు, ఆధారాలతోనే చెప్తున్నాను. తన నేర చరిత్రకి అడ్డు వస్తే భర భర్తవైన నిన్ను కూడా చంపేస్తుంది. తనని తాను కాపాడుకోవడం కోసం ఎంత నీచానికైనా దిగజారిపోతుంది ఈ మనిషి అని గగన్ చెప్తూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర, నా శోభాచంద్రని చంపింది నువ్వేనా, నా శోభాచంద్రని చంపింది నువ్వేనా అంటూ అపూర్వ మీది మీదికి వెళ్తూ వేలు చూపిస్తూ నిలదీస్తూ ఉంటాడు. బావా ఏం మాట్లాడుతున్నావు బావా, నా అక్కని నేనెందుకు చంపుతాను బావా, వాడు అబద్ధాలు చెప్తున్నాడు అని మళ్ళీ అపూర్వ నచ్చజెప్తూ ఉంటుంది.
ఇంకా లేదు నువ్వే చేశావు, నా శోభని చంపేస్తావా, నా ప్రాణానికి ప్రాణమైన నా శోభచంద్రని చంపేస్తావా, నేను నిన్ను చంపేస్తాను, నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను అని శరత్చంద్ర అపూర్వ గొంతు పట్టుకొని నులిమేస్తూ ఉంటాడు. బావా బావా నన్ను వదిలే బావా అని అపూర్వ వేడుకుంటూ ఉంటుంది. అయ్యో వదిలేయండి అల్లుడు గారు అని గోరింటాకు కూడా వేడుకుంటూ ఉంటుంది. దానికి తోడు కేపీ కూడా అవును బావగారు, ఫ్యాక్టరీని తగలబెడితే కార్మికులకి ఇన్సూరెన్స్ వస్తుందని నా చేతనే తగలపెట్టించింది. అంతకుముందే శోభాచంద్ర గారిని ఫ్యాక్టరీలో కట్టేసింది. నన్ను నా కుటుంబానికి దూరం చేసింది. నేను ఎక్కడ నిజం చెప్తాను అని మీరాని నాకిచ్చి పెళ్లి చేసింది. దీని అంతటికీ కారణం అపూర్వనే, చంపేయండి చంపేయండి అని చెప్తూ ఉంటే అవును చంపేయండి అని గగన్ కూడా అరుస్తూ ఉంటాడు. నిన్ను నేను చంపేస్తాను, నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను అని శరత్చంద్ర చెప్తూ ఉంటే అందుకే శరత్చంద్ర గారు నేను ఈ అపూర్వని చంపుదామని వచ్చాను అని కుప్పకూలిపోయిన అపూర్వని రివాల్వర్ గురిపెట్టి గగన్ చంపేస్తానని బెదిరిస్తూ ఉంటాడు. రేయ్ చంపాల్సింది నువ్వు కాదురా నేను అంటూ గగన్ చేతిలో ఉన్న రివాల్వర్ని తీసుకుని గురి పెడుతూ ఉంటాడు అపూర్వకి. బావా వద్దు బావా, నన్ను చంపొద్దు బావా అని అపూర్వ వేడుకుంటూ ఉంటుంది. శరత్చంద్ర షూట్ చేస్తాడు. కెవ్వుమని అపూర్వ కేకులు పెడుతూ నిద్రలేచి కూర్చుంటుంది. ఇదంతా నిజమైతే చాలా బాగుంటుంది, కానీ వద్దు, నన్ను చంపొద్దు, నిజం చెప్పొద్దు అని అపూర్వ కేకలు పెడుతూ ఉంటుంది. ఈ ఏంటి అపూర్వ, ఏంటి చెప్పొద్దు, ఏంటి చంపొద్దు అంటున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బావా అదేదో పీడకలలే బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఒకవేళ నిజంగానే బావకి నిజం తెలిస్తే నా పరిస్థితి ఏంటి అని మనసులో కంగారు పడిపోతూ ఉంటుంది. ఉండపూర్వ నీళ్లు తాగు అని ఇస్తూ అయ్యో వాటర్ లేవే ఉండు వెళ్ళి తీసుకొస్తానని శరత్చంద్ర అంటూ ఉంటాడు. పర్లేదులే బావా నేనే వెళ్ళి తాగి వస్తాను అని అపూర్వ వెళ్తూ ఉంటుంది. అపూర్వ వణికిపోతూ వాటర్ తాగుతూ ఉంటే గోరింటాకు వెనక వైపు నుంచి వచ్చి భుజంపై చెయ్యి వేయడంతో అమ్మో అంటూ అపూర్వ కేకలు పెడుతూ చేతిలో ఉన్న వాటర్ బాటిల్ని కింద పడేస్తుంది. అమ్మో దయ్యం ఎక్కడా దయ్యం ఎక్కడా అని గోరింటాకు కూడా కేకలు పెడుతూ ఉంటుంది. పిన్ని ఒక్క క్షణం ఎంత భయపడిపోయానో, ఏంటి ఇలా భయపెట్టేశావు అని అపూర్వ అంటే, అమ్మాయి నీకు కల వచ్చింది అందుకే కదా నువ్వు ఇలా లేచి వచ్చావు, ఆ శారదకి మెలకువ వచ్చింది, జరిగిన విషయం మొత్తం కూడా చెప్పేసింది, గగన్ గాడు వచ్చి నీ మెడపై కాలు పెట్టి కసా కసా నొక్కి చంపేశాడు అంతే కదా, ఇదే కదా నీకు కూడా కల వచ్చింది అని గోరింటాకు అనడంతో నాకు కల వచ్చిన మాట నిజమే పిన్ని, కానీ ఆ గగన్ గాడు కాదు నన్ను చంపేసింది, బావ చంపేశాడు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏదైతేనేం నీ చావైతే జరిగిపోయింది కదా, ఆ శారద ఇంకా చావలేదన్న దగ్గర నుండి నాకు కూడా భయం వేస్తోంది అమ్మాయి, మన చావులు రెండు కూడా ఖాయం, నువ్వు నువ్వు ముందు తర్వాత నేను అని గోరింటాకు అంటే, లేదు పిన్ని ముందు నేను ఆ శారదనే చంపేస్తాను, మనం మాత్రం బ్రతికి తీరాల్సిందే, నేను చూసుకుంటాను అని అపూర్వ అంటూ ఉంటుంది. శారద ఇంకా స్పృహలోకి రాకపోవడంతో గగన్ కుప్పకూలి బయటికి వచ్చి చాలా ఏడుస్తూ ఉంటాడు. పూరి, శివ, భూమి కూడా చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. గగన్ అయితే ఏడుపు ఆపుకోలేక గుండెలు పగిలేలా కుర్చీలో కుప్పకూలి ఏడుస్తూ ఉంటే అప్పుడే చెర్రీ భోజనం తీసుకుని అక్కడికి వస్తాడు. అన్నయ్య అన్నయ్య అని చెర్రీ ఒక్కసారిగా గగన్ దగ్గరికి రాగానే గగన్ చెర్రీని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. అన్నయ్య ఏడవకన్నయ్య, అసలు ఏం జరిగిందన్నయ్య అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అమ్మని షూట్ చేసి వెళ్ళిపోయారు, అమ్మని ఇలా చూడలేకపోతున్నాను రా, ఇంకా స్పృహలకు కూడా రాలేదు అని జరిగిన విషయం మొత్తం కూడా గగన్ చెప్పి ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. అన్నయ్య ఏడవకన్నయ్య, నువ్వే ఇలా ధైర్యపడితే ఎలాగన్నయ్య, ఉండు చూస్తాను నేను పెద్దమ్మని అని ఐసీయూలో అద్దంలో నుండి చూసేసి, అన్నయ్య ఏమీ కాదు, నువ్వే ఇలా ఏడిస్తే వీళ్ళకి ఎవరు ధైర్యం చెప్తారు, ఏమీ కాదన్నయ్య అని ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంకా పూరి కూడా చెర్రీ గుండెలపై పడి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. చెర్రీ ఓదారుస్తూ ఉంటాడు. అన్నయ్య అన్నం తిందువురా అన్నయ్య అని చెప్తూ ఉంటే గగన్ లేవనే లేవడు, ఇంకా అలానే ఏడుస్తూ ఉంటాడు. భూమి అన్నం పెట్టు వీళ్ళకి అని చెర్రీ బ్యాగ్ ఇవ్వడంతో అలాగే అంటూ భూమి ప్లేట్లో అన్నం పెట్టుకుని బావా తిను బావా అని గగన్ పక్కనే వచ్చి అడుగుతూ ఉంటుంది. నాకు వద్దు అని గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు తినిపించు భూమి అని చెర్రీ చెప్పడంతో ఇక భూమి గగన్ పక్కన కూర్చొని తినిపిస్తూ తిను బావా నోట్లో అని నోట్లో పెట్టబోతుంటే గగన్ అన్నం ప్లేట్ని ఒక్కసారిగా విసిరి కొడతాడు. ఇదంతా నీ వల్లే, మా అమ్మ ఫోన్ చేసినప్పుడు నువ్వు మాట్లాడి ఉంటే మా అమ్మకి ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదు. నువ్వేమో ఫోన్ మాట్లాడలేదు, మా అమ్మ నాకు కాకుండా నీకు ఫోన్ చేసింది. అసలు నువ్వు మా ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా మా జీవితాల్లో మనశ్శాంతి లేకుండా అయిపోయింది. ఇదంతా నీ వల్లే, నీ వల్లే ఈరోజు మా అమ్మ ఈ పరిస్థితిలో ఉంది. నువ్వు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకు, వెళ్ళిపో, మా జీవితంలో నుండి వెళ్ళిపో అంటూ గగన్ భూమిని తోసేస్తాడు. ఇంకా దండం పెడుతూ వేడుకుంటూ కుప్పకూలిపోతూ ఉంటాడు. అలా భూమిని మళ్ళీ తోసి వెళ్ళిపోమని చెప్పడంతో భూమి ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది.